తాండూర్ మున్సిపల్ పరిధిలోని ఇరవై ఎనిమిదవ వార్డులో బీజేపీ పార్టీ అభ్యర్థి నాగారం మల్లేశం విజయం సాధిస్తున్నారని ఆ పార్టీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. గురువారం ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మున్సిపల్ ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇరవై ఎనిమిదవ వార్డు అభ్యర్థి నాగారం మల్లేశంతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి విజయం సాధిస్తున్నట్లుగా తెలిపారు. మరోవైపు అభ్యర్థి మల్లేశం మాట్లాడుతూ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి చెప్పిన విధంగా తాను నిర్వహించిన సర్వేలో ఇరవై ఎనిమిదవ వార్డులో మల్లేశ్వరం గెలవబోతున్నట్లుగా ప్రకటించడం సంతోషకరంగా ఉందన్నారు. ప్రధాన మంత్రి మోడీ అభివృద్ధి ధ్యేయంగా పట్టణాలు, గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయని అన్నారు. ఈ మున్సిపల్ ఎన్నికలలో ప్రజలు ఆదరించి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఈరోజు తాండూరు పట్టణంలోని ఇరవై ఎనిమిదవ వార్డు పార్టీ కార్యాలయంకి ఇంతకుముందే చేవెళ్ళ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు వచ్చి ప్రారంభించడం జరిగింది. వారు క్లియర్గా మెసేజ్ ఇవ్వడం జరిగింది. నేను సర్వే చేసిన ఇరవై ఎనిమిదవ వార్డులో నీకు భారీ మెజార్టీతో నువ్వు గెలవబోతున్నావు అని వారు చెప్పడం చాలా సంతోషకరం. అదేవిధంగా మేము కూడా ప్రజలలోకి బాగా ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళినా మాకు బ్రహ్మరథం పడుతుర్రు. అది ప్రజలు ఆశీర్వదిస్తుర్రు, మమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు. నేను పార్టీలో కానీ ఇక్కడ కానీ ప్రజల మధ్యలో వండుకుంటూ ప్రజలతోటి అనేక రకాలుగా మేము అన్ని సమస్యలపైన కొట్లాడుతున్నాము. కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని బ్రహ్మరథం పడుతున్నారు. దాని గురించి అదేవిధంగా కొందరు అన్కాన్స్టిట్యూషనల్గా నా పైన ఎలిగేషన్స్ వేయడం, అదేవిధంగా నా ఓటు చెల్లదనకపోవడము, అదేవిధంగా ఆ ఓటు బీజేపీకి వేస్తే చెల్లకపోవడం అనేది ఇవన్నీ కూడా ఎవరు వెనుక ఉండి వాళ్ళు చేపిస్తున్నారు అనేది ప్రజలకంతా తేటతెల్లమైంది. కాన్స్టిట్యూషనల్ వైజ్గా నా రైట్స్ నేను వినియోగించుకొని నేను పార్టీకి అదేవిధంగా ఒబీడియంట్గా వండుకుంటూ ప్రజలకు ఒబీడియంట్గా ఉన్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి నా మీద ఎలిగేషన్స్ ఏవి వేసినా కూడా అది అన్నీ అన్కాన్స్టిట్యూషనల్గా అని చెప్పేసి దానికి ఎవరు వెనుక ఉండి చేపిస్తున్నారు అనేది ప్రజలకు మొత్తం అర్థమైంది. కాబట్టి వాటిని ఎవరు కూడా పట్టించుకునే అవసరం లేదు. నన్ను ఆశీర్వదించండి, నేను భారీ మెజార్టీతో గెలవబోతున్నాను. మన స్వతంత్ర అభ్యర్థి కిలిగిరి ప్రవీణ్ గారు కూడా మన బీజేపీ పార్టీ, కానీ అది కొద్దిగా ఆపరేషన్ వల్ల లేట్ అయ్యి రాలేకపోయారు. అయినా కూడా భారీగా బీజేపీ పార్టీకి మద్దతు ఇవ్వడానికి వచ్చారు. ప్రవీణ్ గారు మాట్లాడారు.
కొన్ని అనివార్య కారణాల వల్ల నామినేషన్ విత్డ్రా చేసుకోలేకపోయాను. ఇరవై ఎనిమిదో వార్డులో నా మద్దతు పూరా బీజేపీ నాగారం మల్లేశమన్నకే ఇస్తున్నాను.
నా నాకు మద్దతు తెలపాలనుకున్న వాళ్ళు కూడా అందరు బీజేపీకి బీజేపీ పార్టీకే కమలం పువ్వు గుర్తుకే ఓటేసి మద్దతు తెలపాలని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
ఇరవై ఎనిమిదవ వార్డు వాసులందరూ కూడా అభివృద్ధి కొరకు, బీజేపీ పార్టీ కొరకు, మోడీ కొరకు, దేశం కొరకు మోడీ గారి అభ్యర్థి నాగారం మల్లేశం గారికి ఓటేసి గెలిపియండి. మంచి కుటుంబము, తండ్రి ఎంతో సేవలు చేసిండు. ఇప్పుడు మల్లేష్ గారు కూడా నాకు నమ్మకం ఉంది, మంచి ప్రజాసేవ చేస్తాడు, ఇక్కడ అభివృద్ధి తీసుకొస్తాడని నమ్మకం ఉంది. నమ్మకం ఇది కూడా ఉంది ఏంటంటే తను గెలుస్తాడని, కానీ భారీ మెజారిటీతో గెలిపించే బాధ్యత మీది.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.